ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. నిన్న ఒక వీడియో చేశాము, యజ్ఞం తర్వాత ఎలా టాంపా ఏరియాలో మనకి ఇంటెన్సిటీ తగ్గింది అని చెప్పడానికి. ఇవాళ ఇంకొక ప్రూఫ్ తీసుకొస్తున్నాను, మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. అదేంటంటే ఫస్ట్ మనము హెలీన్ పాత్ చూస్తే కనుక ఇలా ఇలా వెళ్ళింది. ఇక్కడ ఇక్కడ మూడు ఐదు కలర్లు ఇచ్చాడు చూడండి, ఇక్కడ హైలైట్ చేస్తున్నా. బ్లూ కలర్ ఉంటే ట్రాపికల్ స్టార్మ్, ఇట్లా పెరుగుతున్న కొద్దీ ఇంటెన్సిటీ ఆఫ్ the hurricane పెరిగినట్టు అనమాట. ఇక్కడ ఈ రీజియన్లో ఫోర్ ఉంది. సో ఫోర్కి ఏ కలర్ ఉందో ఆ కలరు ఈ రీజియన్లో ఉంది. అంటే అది హరికేన్ కేటగిరీ ఫోర్, అంటే స్ట్రెంగ్త్ బాగా ఎక్కువ అనమాట. సో ఇక్కడ త్రీ కేటగిరీ ఉంది. సో మేము ఇక్కడ హోమం చేసాం ఈ రీజియన్లో. దీని గురించి అంతా మాట్లాడేసాను, అయిపోయింది. అయితే ఇవాళ ఏంటంటే ఇవాళ న్యూస్ కంప్లీట్ న్యూస్ ఇచ్చారు ఈ రీజియన్లో. ఇది నార్త్ కెరోలినా, ఇదంతా ఈ ఈ స్పాట్లో విధ్వంసం భయంకరంగా జరిగింది. అది ఎలా జరిగిందో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. అది ఇది యాహూ వాళ్ళు ఇచ్చారు. దీన్ని మనం కాస్త ఎక్స్పాండ్ చేసి ఇక్కడ hundreds of miles from landfall, landfall జరిగిన దగ్గర హండ్రెడ్స్ ఆఫ్ మైల్స్ దూరంలో hurricane Helene's ఎకలెప్టిక్ అపాకలిప్టిక్ డివాస్టేషన్ అన్ఫోల్డ్స్ అని చెప్పి ఇచ్చాడు. ఇదేంటంటే మీకు హండ్రెడ్స్ ఆఫ్ మైల్స్ అని ఎందుకు అన్నామంటే ఇది మీకు మ్యాప్ మళ్ళీ ఒక్కసారి చూస్తే క్లారిటీ వస్తుంది. ఈ మ్యాప్ చూసారా, ఇగో ఇక్కడ ల్యాండ్ ఫాల్ అయింది ఈ స్పాట్ని బిగ్ బెండ్ అంటారు దీన్ని. ఈ స్పాట్లో ఇది అంతా ఫ్లోరిడా. సో ఇక్కడ ల్యాండ్ ఫాల్ అయ్యి ఇలా హండ్రెడ్స్ ఆఫ్ మైల్స్ వెళ్ళిన తర్వాత ఈ రీజన్లో, ఇది ఈ రీజన్లో జరిగింది మొత్తం విధ్వంసం అంతా. సో అది మనము గమనించాలి. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన వీడియోలో డీటెయిల్స్ మనకి తెలుస్తుంది వాళ్ళు ఏం చెప్తున్నారని.
The scene in Asheville, which is now isolated after roads leading into the town flooded and cell tower.
Spread across the South.
Yes, North Carolina was hit with flooding it hasn't seen in a century. Some calling it biblical. This is the scene in Asheville, which is now isolated after roads
ఇటువంటి ఫ్లడ్డింగ్ ఎప్పుడూ కూడా వందేళ్ళ వందేళ్ళు కాదు ఏళ్ళు, హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్లో వాళ్ళు చూడలేదు అని చెప్తున్నారు. ఇది బిబ్లికల్ అంటున్నారు. అంటే బిబ్లికల్ అంటే అది భయంకరంగా జరిగింది, ఎందుకంటే బిబ్లికల్లో అది మొత్తము సముద్రాలని పొంగి ఆయన పడవేసుకుని తిరుగుతాడు కదా, సో ఆ విషయం అనమాట.
roads leading into the town flooded and cell towers were knocked down in the storm.
So this is what we know right now. At least ninety-one people are dead, and that number is expected to rise. More than a thousand people are missing, and power is out to some two point one million customers across that region. We have team coverage of the storm's aftermath. We start in Asheville with Faith Abubey. Good morning, Faith.
Yeah, good morning to you, Robin. It's been days without power, cell service, or safe drinking water for so many people here in Western North
ఇక్కడ నార్త్ కెరోలినాలో ఎక్కడైతే ఈ బీభత్సం జరిగిందో అక్కడ వాళ్ళకి సేఫ్ డ్రింకింగ్ వాటర్ కూడా లేవు, పవర్ లేదు, ఉండడానికి ప్లేస్ కూడా లేదని చెప్తూ రెయిన్ఫాల్ చూసారా, పద్నాలుగు పాయింట్ మూడు ఇంచెస్ రెయిన్ పడింది ఆ సమయంలో. సో ఇది Asheville, North Carolina. Asheville is a beautiful place. అక్కడ బిల్ట్ మోర్ అని వందల సంవత్సరాల క్రితం కట్టిన బిల్డింగు, వండర్ఫుల్ బిల్డింగ్ ఉంటుంది.
North Carolina. We're in historic Biltmore Village, a popular shopping and dining enclave here in Asheville, and it was submerged in water, leaving behind debris and a muddy mess. It stretches for miles and miles. One official describing the damage as biblical devastation.
This morning, the death toll climbing after Helene barreled
చూసారా ఎట్లా కొట్టుకుపోతున్నాయో
through the southeast. The massive storm killing more than ninety-one people from Florida to Virginia.
చూడండి, ఇళ్ళు ఎట్లా మునిగిపోయాయి చూడండి. మన దగ్గర ఇక్కడ టాంపా ఏరియాలో మేము హోమం చేసిన చోటైతే ఇట్లా ఒకటో రెండో ఇళ్ళలోకి నీళ్ళు వచ్చినాయి, అది కూడా సముద్రం పక్కన ఉన్న వాటికి. ఇక్కడైతే ఇది సముద్రం లేదు, ఏమీ లేదు, మొత్తం వరదలు వరదలే.
In Buncombe County, North Carolina, our affiliate W S O C capturing the scope of the damage from above.
ఇవన్నీ పడవలండి, ఇరుక్కుపోయినాయి.
At least thirty people declared dead, dozens more unaccounted for.
ముప్పై మంది చచ్చిపోయారని అంటున్నారు ఈ రీజన్లో.
These response teams are working around the clock to make rescues, to access neighborhoods.
The extreme floods washing away homes and bridges.
ఈ బ్రిడ్జ్ చూడండి ఎట్లా కూలిపోతుందో,
At one point, North Carolina D O T forced to close more than four hundred roads, deeming them unsafe for travel.
రోడ్లే కొట్టుకుపోయినాయి.
Members of the National Guard and relief teams from nineteen states joining the search and rescue mission.
ఇది ఇది అసలు ఎంత చెత్త చేరిపోయింది చూసారా.
This is an unprecedented tragedy that requires an unprecedented response.
In Asheville, many residents growing desperate, cell service and potable water out for days.
This is apocalyptic, not just for Canton, uh, but the entire region.
And Canton Mayor Zeb Smathers telling A B C News it's nearly impossible to reach emergency
ఇది చూడండి, ఇది ఒక హాస్పిటల్. ఈ హాస్పిటల్ ఎక్కడ దాకా మునిగిపోయింది చూడండి. జనాలు పైన తిరుగుతున్నారు. వాళ్ళకి రెస్క్యూ ఒక నైంటీ పీపుల్ ఏమో రెస్క్యూ చేశారట అక్కడి నుంచి.
management due to the cell service outage.
To see our cell phones completely black out and not have the ability to allow people on their own accord to check on their loved ones or say, hey, look, you live
ఇది చూడండి ఎట్లా మొత్తం బిల్డింగ్లు ఎలా మునిగిపోయినా చూడండి. ఇంత ఫ్లోరిడాలో ఎక్కడ జరగలేదు. ఎక్కడైతే నైన్ ఫీట్ వస్తుందన్నారో నైన్ ఫీట్ దాకా వచ్చింది తప్పితే ఇట్లా మునగలేదు.
near water, please leave.
Hurricane Helene rapidly intensifying in less than twelve hours, making landfall in Florida's Big Bend as a Category four storm late Thursday night, with a hundred forty
ఆ ఇల్లు కొట్టుకుపోతుంది చూసారా? ఈ ఈ హలీ హెలీన్ రాక ముందరే వాళ్ళకి బాగా రెయిన్స్ పడినాయట. అవి ఇవి కలుపుకొని ముప్పై ఇంచెస్ రెయిన్ అయిపోయిందట.
home in Marshall swept away in this river. In Lake Lure, homes splintered and reduced to rubble. Boats and docks piling up, towns turned into lakes, submerged underwater.
When you turn the corner and you see your community just full of, of buildings and trash and floating boathouses and floating homes, it just sort of takes your breath away. And it was scary.
Roads sliced in half, cutting residents off from
రోడ్లు సగం కట్ అయిపోయినాయట.
critical help.
There's probably fifty trees blocking my neighbor from coming out. I started helping yesterday. The neighbors at the other end of the road, we got us out, but the other neighbors are trapped.
The Painter family telling us they returned home to thirty-five thousand gallons of water in their basement and their home caked in mud.
It's eerie. It's, I had a pit in the bottom of my stomach the whole time.
We're stepping on mud and trying not to fall because it's so thick and slippery.
Authorities confirming two people died in Tennessee. That number expected to climb. Unicoi County officials
చూస్తున్నారా? ఆ బిల్డింగ్ చూడండి ఎట్లా ఎక్కడి దాకా మునిగిపోయిందో. ఇవన్నీ కూడా నార్త్ కెరోలైనా బార్డర్లో, వెస్టర్న్ నార్త్ కెరోలైనా బార్డర్లో జరిగింది. అక్కడ పక్కనే టెన్నీసీ కూడా ఉంటుంది. సో అక్కడ కూడా జరిగిందని చెప్తున్నాను అనమాట. ఇది ఈ మొత్తానికి ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకున్నది. సో మనకి ఫ్లోరిడాలో హోమం చేసిన చోట ఎంత సేఫ్టీగా ఉండిందో దీన్ని బట్టి అర్థం అవ్వాలి. ఎంత పెద్ద హరికేన్ అక్కడ వచ్చింది, ఇక్కడ స్టార్మే అయిపోయింది, మొత్తం చిన్న స్టార్మ్ అయింది. దానికే ఎట్లా అయిపోయిందంటే ఆ హరికేన్ ఎఫెక్ట్ మొత్తం ఫ్లోరిడా మీద పడి ఉంటే ఎలా ఉండేదో మీరు ఊహించుకోండి. సో హోమం ఎప్పుడు కూడా రక్షిస్తుంది. మనము యజ్ఞో వై విష్ణు అనుకుని ముందుకెళ్దాం. ఓం.